ఈనాటి అంటే 27 సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad. నమస్కారం అండి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మన డిస్కషన్లో నాలుగు చాలా ఇంట్రెస్టింగ్, ఇంకా చెప్పాలంటే కీలకమైన అంశాలున్నాయి. ఒకవైపు బేగంపేటలో ఇళ్ల భవిష్యత్తు ఏంటి అనే ఆందోళన, మరోవైపు మన మెట్రో మేనేజ్మెంట్లో రాబోతున్న ఒక పెద్ద మార్పు. అంతేకాదు, ఎనిమీ ప్రాపర్టీస్ అనే ఒక కాంప్లెక్స్ ఇష్యూ కూడా ఉంది. ఇక ఫైనల్గా సిటీ ఎకానమీ ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పే ఆఫీస్ మార్కెట్ గ్రోత్. సో వీటన్నిటినీ ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. సరే, మనం మొదటి టాపిక్కి వద్దాం. ఇది చాలా మందికి నేరుగా కనెక్ట్ అయ్యే ఇష్యూ. హైదరాబాద్లో కొన్ని వేల ఇళ్ల భవిష్యత్తు నిజంగానే ప్రమాదంలో ఉందా? ముఖ్యంగా బేగంపేట ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల కొన్ని దశాబ్దాలుగా ఉంటున్న వాళ్ల పరిస్థితి ఏంటి? అసలు ఏం జరుగుతోందక్కడ? ఇంతకీ ఈ ఆందోళనకి కారణమేంటంటే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా, షార్ట్గా చెప్పాలంటే ఏఏఐ వాళ్ళు పంపిస్తున్న నోటీసులు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఉంటున్న వాళ్ళు ఇప్పుడు వీటి వల్ల చాలా టెన్షన్లో ఉన్నారు. అసలు విషయం ఏంటంటే ఏఏఐ వాళ్ళు బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరున్న ఇళ్ల వాళ్లకి నోటీసులు పంపిస్తున్నారు. మీ బిల్డింగ్ పర్మిషన్లు చూపించండి, ఎన్ఓసీలు ఎక్కడా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇదే పెద్ద తలనొప్పిగా మారింది, ముఖ్యంగా స్లమ్ ఏరియాల్లో వాళ్లకి. ఎందుకంటే వాళ్ళిళ్లు చాలా చిన్నవి. ఎస్సీబీ రూల్స్ ప్రకారం అంత చిన్న ఇళ్లకు ఎన్ఓసీలు ఇవ్వరు. మరిప్పుడు వాళ్ల పరిస్థితి ఏంటి? ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవడానికి అక్కడ నివసించే యు మురళి అనే ఒక టాక్సీ డ్రైవర్ ఏమంటున్నారో చూడండి. ఆయన మాటల్లోనే, నేను 50 ఏళ్ల క్రితం ఈ ఇల్లు కట్టుకున్నాను. ఇప్పుడు నా ఇల్లు కూల్చేస్తే మేమంతా ఎక్కడికి వెళ్ళాలి? రోడ్డున పడాల్సి వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఇది కేవలం ఆయన ఒక్కరి కథ కాదు. అక్కడ కొన్ని దశాబ్దాలుగా ఉంటున్న ఎంతోమంది పరిస్థితి ఇదే. ఈ నోటీసులు వాళ్ల జీవితాలనే కాదు, ఆ ఏరియాలో ప్రాపర్టీ మార్కెట్ స్టెబిలిటీని కూడా దెబ్బతీసే ప్రమాదముంది. సరే, బేగంపేట ఇళ్ల సమస్య నుంచి మనమిప్పుడు సిటీ లెవెల్లో జరుగుతున్న ఒక మేజర్ డెవలప్మెంట్ వైపు వెళ్దాం. ఇది మనందరి లైఫ్లో భాగమైన హైదరాబాద్ మెట్రో గురించి. మెట్రో ఫేజ్ 1 ఆపరేషన్స్లో ఒక పెద్ద మార్పు రాబోతుంది. అవును, ఇది చాలా పెద్ద విషయం. ఇన్నాళ్లు మనం ఎల్ఎన్టీ మెట్రో అంటున్నాం కదా, ఇకపై ఆ ఫేజ్ 1 ఆపరేషన్స్ని తెలంగాణ ప్రభుత్వమే పూర్తిగా తన చేతుల్లోకి తీసుకోబోతోంది. అంటే మన సిటీ లైఫ్ లైన్ అయిన ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మేనేజ్మెంట్ మొత్తం మారిపోబోతుందన్నమాట. అయితే ఈ టేకోవర్ అంత తేలికైన విషయం కాదు. దీని వెనుక అంచనాన ఆర్థిక భారం కూడా ఉంది. ప్రాజెక్టుకి సంబంధించిన అప్పు అక్షరాలా 13,000 కోట్ల రూపాయలు. ఈ అప్పును కూడా రాష్ట్ర ప్రభుత్వమే టేకోవర్ చేయడానికి ఒప్పుకుంది. అంతేకాదండి, ఎల్ఎన్టీ వాళ్ళు ఈ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ల ఈక్విటీకి బదులుగా ఒకేసారి, అంటే వన్ టైం సెటిల్మెంట్ కింద మరో 2,000 కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సుంటుంది. సో మొత్తం మీద ఇది చాలా పెద్ద ఫైనాన్షియల్ డీల్. మరి ఈ టేకోవర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఇదొక స్ట్రైట్ ఫార్వర్డ్ విషయం కాదు, చాలా స్టెప్స్ ఉన్నాయి. ముందుగా ఈ అగ్రిమెంట్ ప్లాన్ని సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్కి పంపాలి. ఆ తర్వాత అప్పుల బదిలీ పూర్తి చెయ్యాలి. మధ్యలో కేయోలస్ అనే ఆపరేషన్స్ కంపెనీ కాంట్రాక్ట్ 2026 నవంబర్ దాకా ఉంది. అప్పటిదాకా ఆగాలి. ఫైనల్గా దాదాపు 270 ఎకరాల భూమితో సహా అన్ని ఆస్తుల బదిలీ పూర్తి చేస్తారు. సో ఈ మొత్తం ప్రాసెస్కి కనీసం 9 నెలల నుండి ఒక సంవత్సరం వరకు పట్టొచ్చు. రైట్, మెట్రో తర్వాత ఇప్పుడు మనం ఇంకో కాంప్లెక్స్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఇది మన నగరంలో ఉన్న కొన్ని చాలా విలువైన ఆస్తులకు సంబంధించింది. టాపిక్ పేరు ఎనిమీ ప్రాపర్టీస్. అసలు ఎనిమీ ప్రాపర్టీస్ అంటే ఏంటి? చాలా మందికి ఇది కొత్తగా అనిపించొచ్చు. సింపుల్గా చెప్పాలంటే 1962, 65, 71 యుద్ధాల తర్వాత ఇండియాను వదిలి పాకిస్తాన్ లేదా చైనా సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ వదిలి వెళ్లిపోయిన ఆస్తులనమాట. హైదరాబాద్లో ఇలాంటి ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. అందుకే మన రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇప్పటిదాకా ఈ ప్రాపర్టీస్ అన్నిటినీ ముంబై నుంచే మేనేజ్ చేసేవాళ్లు. కానిప్పుడు ఒక పెద్ద మార్పు వచ్చింది. ఇకపై వీటిని చూసుకోవడానికి హైదరాబాద్లోనే ఒక రీజనల్ ఆఫీస్ ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ భూముల మీద ఫోకస్ పెరుగుతుంది. వాటిని కాపాడటం, ఏవైనా అక్రమాలు జరిగితే అరికట్టటం తేలికవుతుంది. ముఖ్యంగా టైటిల్స్ విషయంలో క్లారిటీ వస్తుంది. ప్రస్తుతం సర్వేలు కూడా మొదలయ్యాయి. ఎక్కడెక్కడ ఫోకస్ చేస్తున్నారంటే రంగారెడ్డి జిల్లాలో కొత్వాల్గూడ, మియాపూర్ లాంటి హాట్స్పాట్స్, అలాగే సిటీలో రికాబ్గంజ్, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లాంటి ప్రైమ్ ఏరియాల్లో కూడా. సో ఈ ఏరియాల్లో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా లేదా ఆల్రెడీ ఉన్నా వాళ్ళకి ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో టైటిల్ క్లియరెన్స్ని ఎఫెక్ట్ చేయొచ్చు. ఓకే, ఇప్పటిదాకా కొన్ని సీరియస్ ఇష్యూస్ చూశాం కదా. ఇప్పుడు కొంచెం పాజిటివ్ వైపు వెళదాం. కమర్షియల్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉందో చూద్దాం. ఈ డేటా చూస్తే మన సిటీ ఎకానమీ స్ట్రెంగ్త్ ఏంటో అర్థమవుతుంది. ఈ నంబర్ చూడండి, 50.9 మిలియన్ స్క్వేర్ ఫీట్. ఇది ఈ సంవత్సరం మొదటి 9 నెలల్లో మన దేశంలోని టాప్ సిటీస్లో లీజైన ఆఫీస్ స్పేస్. ఇది మామూలు విషయం కాదు, ఒక మేజర్ మైల్స్టోన్ అన్నమాట. మార్కెట్ ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఇంకా చెప్పాలంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఇది 8% ఎక్కువ. గ్లోబల్గా ఎకానమీ కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మన ఆఫీస్ మార్కెట్ మాత్రం మంచి జోరు మీద ఉంది. ఇది చాలా పాజిటివ్ సైన్. అయితే ఈ డిమాండ్కి అసలు డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి? అవే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్, అంటే జీసీసీస్. సింపుల్గా చెప్పాలంటే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు తమ గ్లోబల్ ఆపరేషన్స్ కోసం మన దగ్గర ఏర్పాటు చేసే భారీ ఆఫీసులు. మొత్తం లీజింగ్లో దాదాపు 40% వాటా వీటిదే. దీన్ని బట్టి హైదరాబాద్ ఒక గ్లోబల్ బిజినెస్ హబ్గా ఎంత వేగంగా ఎదుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇప్పటిదాకా మనం నాలుగు వేర్వేరు విషయాలు చూశాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక బిగ్ పిక్చర్ లాగా చూద్దాం. ఈరోజు మార్కెట్ అనాలిసిస్ సమ్మరీ ఏంటో ఒక్కసారి పరిశీలిద్దాం.
చూడండి, ఈ రోజు మన అనాలిసిస్లో ఒక పూర్తి చిత్రం కనిపిస్తోంది. ఒకవైపు బేగంపేట ఇళ్ల విషయంలో నోటీసుల వల్ల సామాన్యుల్లో ఆందోళన, అనిశ్చితి ఉన్నాయి. మరోవైపు మెట్రో టేకోవర్ అనేది నగరం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ భవిష్యత్తుకు సంబంధించిన ఒక పెద్ద ఆర్థికపరమైన అడుగు. అదే టైంలో ఎనిమీ ప్రాపర్టీస్ లాంటి వాటిపై సర్వేలు పెరగడం వల్ల ల్యాండ్ టైటిల్స్ విషయంలో నిఘా పెరుగుతోంది. వీటన్నిటి మధ్య ఆఫీస్ మార్కెట్ దూసుకుపోవడమనేది సిటీ ఎకానమీ హెల్త్కి ఒక స్ట్రాంగ్ ఇండికేటర్. సో ఇటు వ్యక్తిగత ఆందోళనలు, అటు ప్రభుత్వ పాలసీలు, ఇటు మార్కెట్ గ్రోత్, ఇవన్నీ కలిసి సిటిజన్స్ని, ఇన్వెస్టర్లని, ఇంకా చెప్పాలంటే మన నగరం భవిష్యత్తుని ప్రభావితం చేస్తాయి.
Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజూ మా పాడ్కాస్ట్ని వినండి.